Hi friends, are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. మేము ప్యాకింగ్ చేసా కదా, ఇవి బొంగులు, ఇవి వేయించుదాం ఇప్పుడు. ఈ విధంగా ఇది ఓపెన్ చేశానండి. వీటిలో వీటిని ఇప్పుడు మనము ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా వేసుకొని
నాకు తెలుసు ఎన్ని వేసుకోవాలో. పనసకాయ తింటాము, పనసకాయ.
నెక్స్ట్ ఆనియన్ చిప్స్ తీసేసుకున్నానండి. ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పక్కన తీసేసుకోవాలన్నమాట ఫ్రై చేసుకొని. అవి అదేవిధంగా చిన్న బొంగులు కూడా మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇవి తీసేసుకుందాం. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకోవాలండి. ఏవి కానీ మనం తీసుకున్న ఐటమ్ అన్నమాట. ఒక్కొక్కటి సపరేట్గా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ప్యాకింగ్ చేసేసుకుందాం. ఈ వల్ల ఈ విధంగా ప్యాకింగ్ చేసామండి వీటిని. ఇవి ఆనియన్ రింగ్స్, ఇవి కలర్ బొంగులు చిన్నవి అన్నమాట. ఇవి ఈ విధంగా ప్యాకింగ్ చేసాము. ఇవి మామూలు బొంగులు చిన్నవి. ఈ విధంగా ఇట్లా ప్యాకింగ్ చేసేసుకొని మనం సేల్ చేసుకోవచ్చండి. ఇది ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అనమాట. ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అమ్ముకోవచ్చు షాప్లో. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఉండే ఈ బిజినెస్ ఈ విధంగా మనం ఇంట్లో ఉండే ఈ విధంగా కలర్ కలర్ అనమాట. ఇంకా ఉన్నాయి చిప్స్, బ్యాట్ వడియాలు, మామూలు వడియాలు, అలాంటివన్నీ కలర్ కలర్స్ మనం కేజీల ప్రకారం తెచ్చుకొని వీటిని అన్నిటిని ఇలా సపరేట్గా ఫ్రై చేసేసుకొని వీటిని ఈ విధంగా కవర్లు తెచ్చేసుకొని కవర్లలో ప్యాకింగ్ చేసుకుంటే సరిపోతాయండి. వీటిని మనం షాప్కు సేల్ చేసేసుకోవచ్చు. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కలర్ కలర్ బొంగులు మనం తెచ్చేసుకొని వేయించుకొని మనం షాప్లోకి సేల్ చేసేసుకోవచ్చు. ఇలాంటి ప్యాకెట్లే మనము కొంచెం పెద్ద కవర్లు తీసుకొని మనము టెన్ రూపీస్ ప్యాకెట్గా కూడా సేల్ చేసుకోవచ్చు. ఇవి కూడా అంతే, టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ అట్లా చేసేసుకోవచ్చు. వీటిలోనే ఇంకా పెద్ద బొంగులు వస్తాయన్నమాట. అవి కూడా మనం ప్యాకింగ్ చేసేసుకొని వేయించుకొని ప్యాకింగ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఇది ఫైవ్ రూపీస్ ప్యాకెట్ మా సేల్ చేస్తే చేయొచ్చు. ఇంకా పెద్ద ప్యాకెట్లో మనం వేసేసినామంటే టెన్ రూపీస్ ప్యాకెట్ అవుతుందన్నమాట. ఆ విధంగా ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ ఆ విధంగా మనం షాప్లోకి సేల్ చేసుకోవచ్చు. వాళ్ళకి మనం ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే సరిపోతుందండి. వాళ్ళు మనకి ఏవి కావాలన్నా అవి చెప్పేస్తారు. ఆర్డరు మనం తీసుకొని పోయి చేయొచ్చు అండి ప్యాకింగ్ చేసుకొని.
ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉండాము అనే వాళ్ళకి ఈ వీడియో అనమాట, బిజినెస్ వీడియో. మీరు కూడా ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేసేసుకోవచ్చండి, మనీ ఎర్నింగ్ చేసేసుకోవచ్చు. ఈ బిజినెస్ వీడియో మీకు నచ్చితే వీలైనంత మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకు ముందు వీడియో ఇట్లా మనం ప్యాకింగ్ చేసుకోవచ్చు పచ్చివి అనమాట అని చూపించాను కదా. ఇప్పుడు వాటినే ఫ్రై చేసుకొని ఈ విధంగా కూడా సేల్ చేసుకోవచ్చండి. ఇట్లా ఇవి సేల్ చేసుకోవచ్చు, ఇట్లా ఫ్రై చేసుకొని ఇవి సేల్ చేసుకోవచ్చు. ఏ బిజినెస్ వీడియో మీకు నచ్చినా మీరు మీరు కూడా చేసుకుంటారని, కన్వీ ఏ బిజినెస్ మీకు కన్వీనియంట్గా అంటే ఆ బిజినెస్ చేసుకుంటారని ఇట్లా ఈ బిజినెస్ వీడియో పెట్టాను. ఇట్లా ఫ్రై చేసే బిజినెస్ వీడియో ఇప్పుడు పెడుతున్నానండి. ఎవరికైనా నచ్చితే పది మందికి షేర్ చేయండి. వాళ్ళకు కన్వీనియంట్ ఉన్న బిజినెస్ వాళ్ళు చేసుకుంటారనమాట. ఇంతకుముందు స్పైసీ వీడియో పెట్టాను, తర్వాత బఠానీలు ఉప్పు శనగల వీడియో పెట్టాను, నల్లిత్తనాలు అవన్నీ. ఇప్పుడు మళ్ళీ ఇట్లా పచ్చి బొంగుల వీడియో అట్లా పెట్టాను అనమాట. ఈ విధంగా కూడా మనం సేల్ చేసుకోవచ్చు. ఇవైతే మనకి ఎక్కడినాళ్ళు ఉన్నాయి కానీ ఎక్కడికి పోవండి. ఇట్లా ఫ్రై చేసుకునే మాత్రం మనం ఫ్రై చేసుకునే వెనకమనే ప్యాకింగ్ చేసి ఇచ్చేయాలండి. ఇవి రెండు మూడు రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి కాబట్టి మనం ఇవి ఎక్కువ ఫ్రై చేసుకోకుండా మనకి ఎన్ని కావాలన్నా అన్ని ఫ్రై చేసుకొని మనము మార్కెటింగ్ చేసుకోవాలండి. వీటిలో మనము కావాలంటే ఇట్లయినా ప్యాకింగ్ చేసుకోవచ్చండి. లేకపోతే మనం వీటి మీద కొంచెము లైట్గా కారము, ఉప్పు ఉప్పు ఆల్రెడీ ఉంటుందండి, లైట్గా కారం జల్లితే సరిపోతుందండి. కొంచెం స్పైసీగా కావాలనేటోళ్ళకు కారం జల్లేసి ఇవ్వచ్చు, లేకపోతే అలాగనైనా ప్యాకింగ్ చేయొచ్చు. వాళ్ళు ఏవి అడిగితే వాటిని మనం చేసేసి వాళ్ళకు మార్కెటింగ్ చేసేసుకోవాలండి. సరే అయితే ఉంటానండి.